ఏళ్ల తరబడి పోగేసుకున్న జ్ఞాపకాల్ని రాత్రికి రాత్రి చెరిపేయడం సాధ్యమా? ఎంతటి గాయాన్నైనా కాలం మాన్పుతుంది అంటారు. మరి ఆ కాలానికి కూడా కాస్త సమయం ఇవ్వాలి కదా. సమంత అదే చేశారు. మనసుకైన గాయాన్ని టైం తీసుకుని మాన్పుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పుడు గుర్తులు చెరిపేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ ప్రక్రియ పెళ్లి దుస్తుల దాకా వచ్చేసింది.
నాగ చైతన్యతో విడిపోవాలనుకున్నప్పుడు సమంత చేసిన మొట్టమొదటి పని తన పేరు వెనుక ఉన్న సర్నేమ్ అక్కినేనిని తొలగించడమే. అలా ఎందుకు చేశారని ఆరాలు మొదలైనప్పుడు అదేదో యాడ్ షూటింగ్ కోసమని, కొలాబరేషన్ కోసమని, ఇంకోటని సర్ది చెప్పారు. కానీ ఇన్స్టాగ్రామ్లో చైతు ఫోటోలను ఆమె డిలీట్ చేసినప్పుడు అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. విడాకులను అనౌన్స్ చేసే సమయానికి ఒకరినొకరు అన్ఫాలో అయ్యారు. సమంత, చైతు విడాకుల తర్వాత సోషల్ మీడియాలో జంటలు ఎవరైనా ఒకరినొకరు అన్ఫాలో అయితే విడిపోతున్నారేమో అనే న్యూస్ స్ప్రెడ్ అయ్యేంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది వీరి చర్య. నెక్స్ట్ స్టెప్ అన్నట్టు రీసెంట్గానే సమంత తన శరీరం మీద ఉన్న చైతన్య టాటూని తొలగించుకున్నారు. మీ యంగర్ వర్షన్కి ఏమైనా సలహాలు ఇస్తారా అని ఓ సందర్భంలో ప్రశ్న ఎదురైనప్పుడు తొందరపడి ఎవరి పేర్లను టాటూలుగా వేయించుకోవద్దని చెబుతానని ఓపెన్ అయ్యారు. ఇప్పుడు మరో అడుగు ముందుకేశారు శామ్. తన వెడ్డింగ్ గౌన్ని రీమోడలింగ్ చేయించారు. తెల్లటి మల్లెపూ లాంటి గౌన్ని కత్తిరించి రంగు మార్చి మోడర్న్గా తయారు చేయించుకుంటున్నారు. వెడ్డింగ్ గౌన్ అని ఆమె మెన్షన్ చెయ్యకపోయినా నెటిజన్లు ఇట్టే కనిపెట్టేశారు. చైతన్యతో జీవితానికి సంబంధించిన జ్ఞాపకాలను ఒక్కొక్కటిగా చెరిపేసుకుంటున్నారని మాట్లాడుకుంటున్నారు. అయితే తన జీవితంలో జరిగిన ప్రతీదీ ఏదో ఒక విషయాన్ని నేర్పించిందని, తాను మర్చిపోవాలనుకోవడం లేదని సమంత గతంలో చెప్పిన మాటల్ని కూడా జనాలు గుర్తు చేసుకుంటున్నారు.